హలో అండి. ఇది వచ్చేసి మా షాప్ దగ్గర వీధిలో అనమాట. మేము రాకముందు నుంచి కూడా ఇక్కడ రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. మేము వచ్చిన ఒక సంవత్సరం అంటే ఇప్పుడు శాంక్షన్ అయిందనమాట ఇది. పాపం ఎన్ని రోజుల నుంచి కష్టపడి వేస్తున్నారో. వీళ్ళు వేద్దాం అనుకున్న ప్రతిసారి ఇక్కడ ఎక్కువగా వానొచ్చేసిందండి. పాపం ఇప్పటికీ కూడా ఇంకా చిన్న ముక్క అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా అది బ్యాలెన్స్ ఉండిపోయింది. వర్షం అనమాట. వీళ్ళు ఏ ముహూర్తాన్ని మొదలు పెట్టారో కానీ అసలు కంప్లీట్ అవ్వడానికి చాలా డేస్ పట్టింది. అంతేకాకుండా ఇక్కడ వానొచ్చినా ఎలా ఉంటదంటే ఏదో వరదొచ్చేసినంత పెద్ద ప్రవాహం కింద ఉంటది. ఇక్కడ రోజు విడిచి రోజు వాటర్ వస్తది. ఎక్కడి నుంచి వస్తదో తెలియదు కానీ రోడ్డు వెయ్యక ముందు ఎలా ఉండేదంటే మొత్తం బురద బురదగా ఉండేది మా షాప్ దగ్గర అంతా కూడాని. పోనీలే రోడ్డు వేస్తున్నారు కదా, ఇప్పటికైనా పర్లేదు బాగానే ఉంటది అనుకునేటప్పటికి వర్షం అండి. వర్షం వల్ల ఇక్కడ మ్యాన్ హోల్స్ ఉంటాయి. మీకు రోడ్లో కనిపించకపోవచ్చు. మ్యాన్ హోల్స్ ఉంటాయి. మా షాప్ ఎదురుగుండా కూడా ఒక మ్యాన్ హోల్ ఉంటుంది. అది ఇంకా పొంగి పొర్లిపోతుందనమాట. మొత్తం డ్రైనేజ్ డ్రైనేజ్. అసలు నిజంగా వేశారన్న పేరే కానీ అసలు వేసిన దగ్గర నుంచి ఇదే పరిస్థితి. ఆ లాస్ట్ వరకు మ్యాన్ హోల్స్ ఉన్నాయి. కాకపోతే ఇది రోడ్డు వేసిన తర్వాత ఇది ఎందుకో గాను ఓపెన్ చేశారు. ఆ ఓపెన్ చేసిన కాడి నుంచి ఇంకా ఒకటే ధార కింద వర్షం పడితే చాలు పొంగిపోతూ వచ్చేసింది. అసలు నడవడానికి కానీ వెళ్ళి రావడానికి కానీ అసలు చాలా చిరాకు అనిపించేది అనమాట. అందులోకి మొన్న బుధవారం సంత జరిగింది ఇక్కడ. సంత మొదలైన కాసేపటికే ఫుల్ వర్షం అనమాట.
పాపం.
నేను హైదరాబాద్ వచ్చాక ఇంత పెద్ద వర్షం కురవడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఏదో వాగులు వంకులు పొంగి పొర్లిపోతాయి అన్నట్టు ఇక్కడ మొత్తం వాటర్తో నిండిపోయి ఎటూ కదలడానికి వీలు లేకుండా అయిపోయింది. అక్కడ బరకం కింద అమ్ముకునే వాళ్ళు పాపం దాక్కున్నారనమాట, తడిచిపోతారని దాక్కున్నారు. సంత కదా, మొత్తం సంత అంతా చెప్పాలంటే నాకు తెలిసి వ్యాపారం అయితే పెద్ద జరిగి ఉండదు ఆ రోజు మాత్రం. అంత వర్షం అయితే కురిసింది. మేము ఇంటికి వెళ్దాం అనుకుంటే స్టక్ అయిపోయాం. ఇంక ఎలాగోలాగా వాన తగ్గుతాది అనుకున్నాం కానీ అసలు తగ్గనే తగ్గలేదు. సరేలే ఇంకేదో రకంగా వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి అసలు బీభత్సంగా నేనైతే రెండు కాళ్ళు మొత్తం మునిగిపోయాయి. మా బండి కూడా ఆగిపోయింది, స్టక్ అయిపోయింది అనమాట.
నేనే
కంగారు పెట్టేశాను. పదకొండు అయిపోతుంది, ఇంకెప్పుడు ఇంటికి వెళ్తాము, సరేలే తడిసిపోయినా పర్లేదు ఏదోలా వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం. కానీ బండేమో మధ్యలోనే ఆగిపోయింది. ఇంకేం చేస్తాం, ఎంత ట్రై చేసినా అసలు పొగగొట్టంలోకి వాటర్ అది వెళ్ళిపోయి రాయిలా అయిపోయి అసలు కదలనే కదలట్లేదు. ఇంక అక్కడే నిలబడిపోయి ఆ వాటర్ అది తగ్గిన తర్వాత అప్పుడే ఇంటికి వెళ్ళాము. పదకొండున్నర అయిపోయింది. స్నానాలు చేసి భోజనాలు చేసి పడుకునేటప్పటికి ఒంటి గంట అయితే అయిపోయింది. ఏమన్నా వర్షం కురిసిందండి, రాత్రంతా కురుస్తూనే ఉంది పాపం. మా మరిది గారు అయితే ఇంకా ముద్ద ముద్ద అయిపోయారనమాట. హైదరాబాద్లో వర్షం కురుస్తున్నప్పుడు ఎవరూ లేనట్టుగా అనిపిస్తుంది, కానీ వర్షం తగ్గిన తర్వాత ఉంటుంది ట్రాఫిక్. ఇంక అక్కడే నిద్రపోతే బాగుండ్రా బాబు అనిపిస్తుంది. సిటీస్ అంటే ఇలాగే ఉంటాయి మరి, ఏం చేస్తాం, తప్పదు బ్రతకాలంటే.